సింగరేణిలో బ్యాక్వర్డ్ క్లాసు లైసనింగ్ ఆఫీసర్ నియామకానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం పట్ల హర్షిస్తూ ఎస్బీసీఈఏ నాయకులు దేవాచారి ఆధ్వర్యంలో బుధవారం బీసీ ఉద్యోగులు పూలాభిషేకం చేశారు. 134 సంవత్సరాల చరిత్రలో సింగరేణిలో పనిచేస్తున్న బీసీ ఉద్యోగుల పోరాట ఫలితంగా పలుమార్లు వినతి పత్రాలు ఇవ్వడం మూలాన సింగరేణిలో రాష్ట్ర ప్రభుత్వం లైజనింగ్ ఆఫీసర్ను నియమించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ శుభ పరిణామానికి హర్షిస్తూ ఆర్జీవన్ జీఎం ఆఫీసులో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కి, అలాగే సింగరేణి C&MD Balaram, SBCEA వ్యవస్థాపక అధ్యక్షులు పంజాల శ్రీనివాస్, ముఖ్య సలహాదారులు చిలక శ్రీనివాస్కి బుధవారం జీఎం ఆఫీసు బీసీ ఎంప్లాయీస్ తరపున పూలాభిషేకం చేయడం చేశారు.
లేజన్ ఆఫీసర్ని రాష్ట్ర ప్రభుత్వము అలాగే మన సిఎన్ఎండి గారు ప్రకటించడము, ఎన్నో సంవత్సరాల నుంచి మనం పోరాటం చేసినా కూడా ఇప్పటి వరకు ఇది సాధించలేంది. ఈ టైంలో మనం సాధించుకోవడం మనందరి తరఫున, బీసీ ఎంప్లాయీస్ అందరి తరఫున ఇది ఒక గర్వకారణము. మనకు కూడా కొన్ని మూమెంట్స్ ఉంటాయి, మనకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని ఏవి ప్లాట్ఫామ్ మీద ఎక్కడ చెప్పి మనం సాధించుకోవాలనే దానికి ఒక చిన్న రూట్ దొరికింది. ఇప్పుడు ఈ రూట్ ద్వారా మనం కూడా మన రిజర్వేషన్స్ కానీ, మన ఎంప్లాయ్మెంట్ విధానాలలో జరిగే లొసుగుబాట్లు కానీ అన్నీ కూడా మనము ఈ ప్లాట్ఫామ్ ద్వారా, ఈ లైజన్ ఆఫీసర్ ద్వారా మనము హయ్యర్ అథారిటీస్కి కన్వే చేయడము కుదురుతుంది. దాని గురించే ఇన్ని రోజుల ఫలితం ఇది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మనందరం కృతజ్ఞ రూపకంగా ఈరోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మనం కృతజ్ఞత తెలుసుకోవడానికి.
ఈ కార్యక్రమంలో డీజీఎం ఓఎం సాయి ప్రసాద్, మిగతా ఆఫీసర్లు రాజన్న, కట్ట శ్రీధర్, బంగారు సారంగపాణి, శ్రవణ్ కుమార్, గంట మధు, బత్తుల పోచయ్య, సదానందం, పద్మ, జీఎం ఆఫీసు బీసీ ఉద్యోగులు పాల్గొన్నారు.